వెళ్తాను. నువ్వు తప్పుకో. లోపల నాకేం జరిగితే మీ అందరి పేర్లు రాసే చెప్తా.
హలో పెన్సిల్ గారు.
Excuse me sir.
Yes, ఏం కావాలి?
అదే ఇందాక వచ్చిన అమ్మాయి నాకు ఫ్రెండ్.
Girl friend?
చేసి అమ్మాయిని ఎవరు ప్రేమిస్తారు అసహ్యంగా?
ఊప్స్, ఎందుకు వచ్చారు?
అంటే నేను అమ్మాయిని ప్రేమించట్లేదు, కానీ తను నన్ను ప్రేమిస్తుంది. దాన్ని ఎలా వదిలించుకోవాలో తెలియట్లేదు.
Pretty girls,
మీరు కనుక ఫుటేజ్ ఇప్పిస్తే తనకి ఆ బ్యాగ్ దొరికి లండన్ తిరిగి వెళ్ళిపోతుంది. అప్పుడు నేను అయిపోతాను.
ఫ్రీ బర్డ్. Oops, nice plan.
So కొంచెం లేట్ అవుతుంది, మీరు త్వరగా ఫుటేజ్ ఇస్తే బయలుదేరిపోతాను.
Oh, very soft hands you got. A moisturiser?